స్వామి, నిర్గుణవు నిర్గుణుడువు నిర్వికారుడువు అని చెప్పి వేదాలన్నీ కూడా ఎవరి గురించి అయితే ప్రశంసిస్తున్నాయో అలాంటి పరమాత్మ స్వరూపమైనటువంటి నా తండ్రి, నువ్వు నా గర్భాన జన్మించడం నా యొక్క అదృష్టమే కదా. జన్మించావు, బాగానే ఉన్నది స్వామి. నువ్వు ఈ విధంగా సమస్త వేదాలన్నింటినీ నడిపే నువ్వు సముద్విజే భవద్దేతో కంసాదహం అధీరదీహి ఉపసంహర విశ్వాత్మన్ అధోరూపమలౌకికం. కానీ మరలా తల్లి ప్రేమ ఈమె మీద, ఈయన మీద, అయ్యా నీ యొక్క రూపము అత్యద్భుతమైంది, కానీ నీ రూపాన్ని చూడగానే నువ్వు సాక్షాత్తు విష్ణుమూర్తి అని గ్రహించేస్తాడు అతను. ఎవడు? కంసుడు. కనుక నీవు ఏమన్నా ఆపద కలగజేస్తాడేమో ఆ కంసుడు, కనుక ఈ రూపాన్ని ఉపసంహరించుకోముందు అని చెప్పి ప్రార్థన చేసిందంది. శంఖచక్ర గదా పద్మశ్రియాజుష్టం ఉపసంహర విశ్వాత్మన్ చతుర్భుజం. ఈ శంఖ చక్ర గదా పద్మములతో కూడినటువంటి ఆ చతుర్భుజాల్ని నువ్వు ఉపసంహరించుకో స్వామి. విశ్వం యదేతత్స్వతనౌ నిశాంతే యథావకాశం పురుష పరో భవాన్ బిభర్తి సోయం మమ గర్భగోభూత్ అహో నృలోకస్య విడంబనం హితతే. స్వామి, సర్వ జగత్తుల్ని కూడా నీ గర్భంలో దాచిపెట్టుకునేటువంటి వాడి నువ్వు ఇవాళ నా గర్భంలోకి వచ్చావే. సమస్తమైనటువంటి ప్రపంచం ఈయన కడుపులో ఉంటుంది. అలాంటి కృష్ణుడు ఇప్పుడు నా గర్భంలో ఉన్నాడంటే నా భాగ్యాన్ని నేను ఏమనుకొని చెప్పుకోవాలి? ఇంతకు మించినటువంటి అదృష్టం నాకు ఇంకేం పడుతుంది? అయినా సరే అంటే ఇంత చెప్తున్నది, నువ్వు అందరికన్నా గొప్పవాడి అంటుంది, నా పద్నాలుగు భువనాలకి నువ్వే అధిష్టాన దేవత అంటుంది, మళ్ళీ కంసుడు ఏమన్నా చేస్తాడేమో భయం. ఇది మాయ. ఈ విధంగా ఏవం వాతప్యతో స్త్రీవం తపః పరమదుష్కరం దివ్యవర్ష సహస్రాణి ద్వాదశేయుర్మదాత్మనో. అప్పుడు ఈయన చెప్పాడు ఈ దేవకీదేవికి ఏమని, అమ్మా నేను ఇప్పుడు నీ గర్భాన జన్మించాను అంటే ఏవి కాకతాళీయంగా జరిగినటువంటి విషయం కాదు. కొన్ని జన్మల ముందు నీ పేరు పృష్ణి, పృష్ణి అనేటువంటి సాధ్వీమణివి నువ్వు. ఈ వసుదేవుడు సుతపుడు అనేటువంటి ఒక ఏమంటాం ఆయన్ని, ప్రజాపతి. అలాంటి మీ ఇద్దరూ కూడాను నా గురించి ఎన్నో సంవత్సరాల పాటు తపస్సు చేశారు. మీకు కుమారుడిగా జన్మిస్తాను అని చెప్పి నేను ఆనాడే మీకు వరమిచ్చాను. సుమారు పన్నెండు వేల సంవత్సరాల పాటు వీరు భగవానుడి గురించి తపస్సు చేశారు. చేస్తే అప్పుడు ఈయన వీళ్ళకి కుమారుడిగా మొట్టమొదట పృష్ణిగర్భుడు అనేటువంటి పేరుతో జన్మించాడు.
మరలా తరువాత ఇంకొకసారి ఈయన అదితి, ఈమె అదితిగా ఆయన కశ్యపుడిగా ఉన్నప్పుడు మరలా వామనుడిగా నేను మీకు జన్మించాను. ఏమండి, తరువాత మూడవ జన్మలో అంటే మూడవసారి నేను మళ్ళీ నీ కడుపున పుడుతున్నాను ఇప్పుడు. కనుక నువ్వు అంత సాధ్వీమణివి గనక ఈ రోజున నేను నీకు పుత్రుడిగా అవతరించాను. యువాం మాం పుత్రభావేన బ్రహ్మభావేన చాసకృత్ చింతయంతో కృతస్నేహౌ యాస్యేధే మద్గతిం పరాం. ఇవాళ మీరు అవకాశాన్ని బట్టి కొన్నిసార్లు నన్ను మీ బిడ్డగా, కొన్నిసార్లు నన్ను పరమాత్మగా సేవించుకుంటూ ఇక మరలా పునరావృత్తమయ్యేటువంటి జన్మ అనేటువంటిది లేకుండా నా సాన్నిధ్యానికి చేరిపోతారు అని చెప్పి ఆమెని ఆశీర్వదించాడు. యుక్త్యుత్వా సీద్ధరిస్తూష్ణిం భగవాన్ ఆత్మమాయయా పిత్రో సంపశ్యతో సద్యో బభూవ ప్రాకృత శిశు. ఆ విధంగా ఆమెకి ఆశీర్వాదం చేసి ఈయన మళ్ళీ మామూలు పిల్లవాళ్లాగా అయిపోయాడు. ఎప్పుడైతే మామూలు పిల్లవాడు అయిపోయాడో వెమ్మటే కెవ్వుమని కేకలేదు, ఏడుపు మొదలు పెట్టేశాడు. అంతే కదా, పుట్టిన పిల్లవాడు ఏడవాలిగా, అలా ఏడ్చేశాడు. ఇప్పటిదాకా అందరూ నిద్రపోతున్నారు. ఎందుకని? ఈ మాయా ప్రభావం అంత. ఇప్పటిదాకా కంసుడికి ఉన్నటువంటి సంకెళ్ళు పోయినాయి, అన్నీ పోయినాయి, మొత్తం పోయినాయి. ఇప్పుడు మళ్ళీ అన్నీ యథాస్థితికి వచ్చేసినాయి. చెరసాల తలుపులు మూతుకు మూసుకుపోయినాయి. బయట కాపలా వాళ్ళు నిద్రలేచేశారు. ఓ పిల్లవాడి ఏడుపిన పడుతోంది లోపల, గబగబా కంసుడి దగ్గరికి పరిగెత్తి వెళ్ళారు. అదిగో అయా దేవకికి పిల్లవాడు పుట్టేశాడని చెప్పడం కోసం అన్నమాట.